ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఓంకార మహత్యం స్కాంద పురాణం నుండి అకారః కథితో బ్రహ్మ ఉకారో విష్ణురుచ్యతే మకారశ్చ స్మృతో రుద్రాస్త్రయశ్చైతే గుణాః స్మృతాః అర్ధమాత్రా చ యామూర్ధ్ని పరమః ససా సదా శివః ఏవమోంకార మహత్యం శృతిరేషా సనాతని. ఓంకారం పరబ్రహ్మస్వరూపం. ఇందులో ఉన్న అకారం బ్రహ్మస్వరూపం అయితే ఉకారం విష్ణు స్వరూపం, మకారం రుద్రస్వరూపం. ఈ మూడు కలిసిందే ఓంకారం. దీనికి పైనున్న అర్ధమాత్ర సదాశివుడు. ఇదే ఓంకార మహత్యం అని వేదాలు చెప్తున్నాయి. ఓంకార గొప్పతనం గురించి వాస్తవంగా చెప్పాలంటే వేల సంవత్సరాలైనా సాధ్యం కాదు. దాని మహిమని వివరించడం కోట్ల కొద్దీ గ్రంథాల వల్ల కూడా కాదు. అక్షర దేవతలు అక్షరాలలో ఆ నుండి అహ వరకు ఉన్న పద్నాలుగు అక్షరాలు స్వయంభువ, స్వారోచిష, జేత్తమ, రైవత, తామస, చాక్షుష, వైవస్వత, సావర్ణి, బ్రహ్మ సావర్ణి, రుద్ర సావర్ణి, దక్ష సావర్ణి, ధర్మ సావర్ణి, రౌచ్యుడు, భీముడు అనే ఈ పద్నాలుగు మంది మనువులు. వీరందరి వర్ణాలు వరుసగా చెప్తున్నారు. ఒక మనువు తర్వాత ఒక మనువు వస్తూ ఉంటారు. ఇప్పుడు మనది వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఈ ఇదికి ఈ మనువులకి రంగులు చెప్తున్నారు. ఒకటి తెలుపు, రెండు పాండురంగు, మూడు ఎరుపు, నాలుగు రాగి రంగు, ఐదు పసుపు, ఆరు కపిలవర్ణం, ఏడు నలుపు, ఎనిమిది గాఢమైన నలుపు, తొమ్మిది బూడిద రంగు, పది దుమ్ము రంగు, పదకొండు పిసంగ వర్ణం, పన్నెండు మూడు వర్ణాలు కలిసిన రంగు, పదమూడు చిత్రవర్ణం, పద్నాలుగు అన్ని రకాల రంగులు కలిసిన వర్ణం. వైవస్వత మనువు అక్షరాలలో క్షకారం ఆయన వర్ణం నలుపు. కా నుంచి హా వరకు ఉన్న అక్షరాలు మొత్తం ముప్పై మూడు మంది దేవతలు. కా నుంచి ఠా వరకు పన్నెండు మంది ఆదిత్యులు. ఈ పన్నెండు మంది ఆదిత్యులు పేర్లు తెలుసుకుందాం. ఒకటి ధాత, రెండు మిత్రుడు, మూడు ఆర్యముడు, నాలుగు శుక్రుడు, ఐదు వరుణుడు, ఆరు అంశువు, ఏడు గుడు, ఎనిమిది వివస్వంతుడు, తొమ్మిది పూష, పది సవిత, పదకొండు త్వష్ణ, పన్నెండు విష్ణువు.
అక్షరాలలో డా నుంచి బా వరకు ఉన్న అక్షరాలు ఏకాదశ రుద్రులు, అంటే పదకొండు రుద్రులు. ఈ ఏకాదశ రుద్రుల పేర్లు చెప్తున్నారు, తెలుసుకుందాం. ఒకటి కపాలి, రెండు పింగళి, మూడు భీమ, నాలుగు విరూపాక్ష, ఐదు విలోహిత, ఆరు అజక, ఏడు శాసన, ఎనిమిది శాస్త, తొమ్మిది శంభు, పది చండ, పదకొండు భవ. తర్వాత భకారం నుంచి షకారం వరకు ఉన్న ఎనిమిది అక్షరాలు. ఒకటి ధ్రువ, రెండు ఘోర, మూడు సోమ, నాలుగు ఆప, ఐదు అనిల, ఆరు ప్రత్యూష, ఏడు నల, ఎనిమిది ప్రభాస అనే ఎనిమిది మంది మహాపురుషులు. ఇక హాకారం ఇద్దరు అశ్వినీ దేవతల స్వరూపం. ఈ మొత్తం ముప్పై మూడు అక్షరాలు. ఈ అక్షరాలలో ఉండే అనుస్వారం, విసర్గ, జిహ్వామూలీయం, ఉపద్మానీయం అనేవి ఒకటి జరాయుజ, రెండు అండజాలు, మూడు స్వేదజాలు, నాలుగు ఉద్భిజాలు అనే జీవస్వరూపాలు. ఈ అక్షరాలలో ఉన్న దేవతల్ని ఆశ్రయించి క్రియలు ఆచరించేవారే అర్ధరూపమైన నిత్య పదంలో లీనమవుతారు. అంటే పుణ్యకర్మలు ఆచరించేవారు అర్ధరూపమైన నిత్య పదంలో లీనమవుతారు. మనసు ద్వారా, మాట ద్వారా, చేతల ద్వారా దేవతల్ని శ్రద్ధగా పూజించిన వాడే నాలుగు జీవయోనుల నుంచి విముక్తుడై మోక్షాన్ని పొందుతాడు. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో ఇరవై ఒక్కసార్లు ఓంకారం చేయటం మంచిది. ఈ ఓంకారం అనేది ఆ సమయంలో ఇంకా విశేషం. ఆ ఓంకారం శరీరం అంతటా కూడా చైతన్యవంతం అవుతుంది. భౌతికంగా ఆరోగ్యం వస్తుంది. ఆధ్యాత్మికంగా జ్ఞాన పథంలో నడవటానికి ఆ అవకాశం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. అందుకని ప్రతి వాళ్ళు కూడా బ్రహ్మ ముహూర్తంలో ఇరవై ఒక్కసార్లు ఓంకారం చేయటం మంచిది. పుట్టపర్తిలో తెల్లవారుజామున ఇరవై ఒక్కసార్లు ఓంకారం చేస్తారు. నేను వెళ్ళినప్పుడు అది ఆ ఓంకారంలో పాల్గొన్నాము.
అప్పటి నుంచి నాకు ఆ ఓంకారం తెల్లవారుజామున అంటే అవకాశం ఉంటే తెల్లవారుజామున, లేకపోతే ప్రొద్దున్నే ఏ ఎప్పుడు మన స్నానము, అది స్నానం కూడా చేయకుండా అయినా చెయ్యొచ్చు. అది అవకాశాన్ని బట్టి ఇరవై ఒక్కసార్లు ఓంకారం చేస్తే ఆధ్యాత్మికంగా, భౌతికంగా, మానసికంగా అన్నిటికీ కూడా చాలా మంచిది అని అని చెప్తారు. నాకు కూడా అనుభవం బాగానే ఉంది. చక్కగా ఓంకారాన్ని అందరూ చేసి మరి భౌతికమైన ఆరోగ్యం ఈ రోజుల్లో అందరికీ విశేషంగా కావాలి. ఆ ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఆ ఆరోగ్యాన్ని పొంది, మానసికమైన ప్రశాంతతను పొంది, ఆధ్యాత్మికమైన జ్ఞానాన్ని పొంది, చక్కని మార్గంలో ఆ జ్ఞానం అనే వెలుగులో ప్రయాణించి భగవంతుని సన్నిధికి చేరటానికి అవకాశం ఉంటుంది ఆ ఓంకారం వల్ల. ఓంకారమే సృష్టికి ఆది మొదలు. ఆ ఓంకారము నుండి ఆది శబ్దం ఓంకారం, దాని నుండే సృష్టి మొత్తం వచ్చింది. ఆ సృష్టి కార్యక్రమాన్ని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆ ఓంకారము నుండే మరి మహా మహత్తత్వము, ప్రకృతి, మూడు గుణాలు, త్రిమూర్తులు, ఈ విధంగా మరి అహంకారము, పంచభూతాలు, పంచ పంచభూతాలు, పంచభూతాల నుండి సృష్టి అంతా ఎలా ప్రారంభమైంది. మరి ఈ జీవుడు తమో గుణంతో ఈ శరీరం ఎలా తయారైంది? ఈ శరీరం ఐదు నెలల వరకు గర్భంలో తయారైన బొమ్మని తమో గుణంతో తమో గుణంతో కూడిన ప పంచభూతములతో తయారవుతుంది. అప్పుడు దానికి తమో గుణం కనుక దానికి కదలిక, చైతన్యం అనేది కదలిక ఉండదు. ఆరవ నెలలో పరమాత్మ ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిదేవతను ప్రవేశపెట్టి ఆ ఇంద్రియాలకు చైతన్యాన్ని కలిగించి ఆయన లోపల ఉండి దానికి ఆ శరీరాన్ని అంతటిని కూడా ఈ అధిదేవతల ద్వారా నడిపిస్తాడు.
అది సూక్ష్మ శరీరము అంటారు. అంటే మనకి కనపడేది స్థూల శరీరము అంటే కనపడే బొమ్మ, మన శరీరం మనకు కనపడుతుంది. మనం ఏమనుకుంటాం, ఇదే శరీరం ప పనిచేస్తోంది అనుకుంటాం. కానీ ఈ శరీరం కాదు పనిచేసేది, లోపల ఉన్నటువంటి ఆ చైతన్యం ఈ శరీరంతో పనిచేయిస్తోంది అని తెలుసుకోవాలి అంటే మనం కొంచెం విచారణ చేస్తే కానీ మనకి ఆ ఆ జ్ఞానం తెలియదు. ఆ జ్ఞానము కలిగిన తర్వాత ఎప్పుడు ఈ అజ్ఞాని ఈ నేను మేను నేను నేను అంటాడు, జ్ఞాని నేనంటాడు, అజ్ఞాని నేనంటాడు. ఈ జ్ఞాని ఆత్మ లోపల ఉన్నటువంటి ఆత్మ పరమాత్మ యొక్క చైతన్యం నేనుగా భావించి మాట్లాడతాడు. అజ్ఞాని ఈ మేను అంటే శరీరమే నేనుగా భావించి మాట్లాడతాడు. అది అజ్ఞానములో శరీరము నేను అనుకోవటం చాలా, మరి ఆ శరీరము నేను కాదు కదా, నేను శాశ్వతమైనది, శరీరం అశాశ్వతమైనది. శరీరం చేసేదే అయితే నేనే ఈ శరీరంతో చేస్తున్నాను కదా, మరి చెయ్యట్లేదు అంటారేమిటి అనే ప్రశ్న వస్తుంది. ఈ శరీరమే చేసేటట్లయితే నిద్రలోనూ చెయ్యాలి, మూర్ఛలోనూ చెయ్యాలి. మరి ప్రాణం పోయిన తర్వాత శరీరం అంతా ఉంటుంది కదా, మరి ఆ శరీరం అప్పుడు పని చేయటం లేదు కదా. అంటే లోపల ఉన్నటువంటి ఆ సూక్ష్మంగా అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ ఈ బొమ్మని ఆడిస్తున్నాడు అనే విషయం ఈ ఈ వీటి ద్వారా మనకి తెలుస్తుంది. అట్లా తెలుసుకుని నిరంతరం మనలో ఉన్నటువంటి ఆ చైతన్య రూపంలో అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మని దృష్టిలో పెట్టుకుని మనం నడుచుకున్నట్లయితే ప్రతి పని అన్నిటి యందు పరమాత్మని చూసేటువంటి దృష్టిని, జ్ఞానాన్ని సంపాదించుకుని, ఆ సంపాదించుకున్న దాన్ని ఆచరణలో పెట్టుకుని చక్కగా అనుభవించగలిగిన రోజున పరమానంద స్థితిని పొందుతాడు. అదే మళ్ళా మనం ఎక్కడి నుంచి వచ్చాం? ఓంకారంలో నుంచి వచ్చాం. మళ్ళా ఓంకారంలోకి వెళ్ళిపోవాలి. ఎక్కడి నుంచి వచ్చామో పరమాత్మ అంశాలుగా ఈ జీవులన్నీ దిగొచ్చాయి. మళ్ళా ఈ జీవులన్నీ పరమాత్మలో లయం అవ్వాలి అంటే మనం సృష్టి క్రమాన్ని తెలుసుకోవాలి, స్థితిని తెలుసుకోవాలి, లయాన్ని తెలుసుకోవాలి. ఈ విధంగా తెలుసుకుంటే, ఎందుకు తెలుసుకోవటం అంటే మనకి ఒక వస్తువు కావాలి అంటేనే అనేక రకాలుగా అనేక మందితో విచారణ చేసి ఏది మంచి ఏది చెడు అని తెలుసుకుని మనం వస్తువును తీసుకుంటాం. అది శాశ్వతంగా ఉండదు. కొన్ని రోజులు ఉండే వస్తువు కోసమే ఇంత విచారణ చేస్తామే. మరి మనం జీవుడు కోరుకునేది ఆనందం, కానీ ఆనందం కలిగే పనులు చేయడు. క్షణికానందం కోసం పాకులాడతాడు. ఇది శాశ్వతానందం ఉంది, మనం క్షణికానందం కోసం పాకులాడుతున్నాము అనే ధ్యాస కూడా ఉండదు. వాడు కోరుకున్నదే వాడికి తెలిసినంతవరకే అదే గొప్ప అని అదే ఉన్నది అనుకుంటాడు. అందుకని శాశ్వతానందాన్ని ఎవరైనా వద్దంటారా? కావాలి అంటారు. కానీ శాశ్వతానందాన్ని కలిగించేటువంటి మార్గంలో మనం నడిస్తేనే ఆ శాశ్వతానందాన్ని పొందుతాం. ఇప్పుడు దోసకాయ కావాలనుకుని కాకర గింజ పెడితే కాకరకాయే వస్తుంది కానీ దోసకాయ రాదు. మనం చేసిన దాని ఫలితం వస్తుంది తప్ప అనుకున్న దాని ఫలితం మనకి రాదు. కనుక మనం ఎప్పుడూ కూడా మనం అనుకున్న దాన్ని అనుకున్నట్లుగా చెయ్యటానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్నంలో సఫలీకృతులు అవ్వాలి అంటే కూడా మళ్ళా భగవంతుని అనుగ్రహాన్ని మనం పొందాలి. ఆ భగవంతునే మళ్ళీ ఆర్తిగా, భగవంతుడా నాకు ఏమీ తెలియని అజ్ఞానంలో ఉన్నాను, నాకు జ్ఞానాన్ని ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి నన్ను చక్కగా మళ్ళా నీ దగ్గర నుంచి వచ్చిన నన్ను మళ్ళీ నీ దగ్గరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మనం చక్కగా ఆ మార్గంలో నడుస్తూ ఉంటే పరమానంద స్థితికి ప్రతి ఒక్కరూ వెళ్తారు, వెళ్ళాలి అని కోరుకుంటూ భగవంతుడికి నమస్కారాలు చేసుకుంటూ పెద్దలందరికీ నమస్కారాలు చేసుకుంటూ శుభం పలుకుతాం.